June 4న ఎన్నికల కౌంటింగ్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అనంతపురం జేఎన్టీయూలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు జిల్లా అధికారులు సర్వం సిద్ధం చేశారు. అసలు ఎలాంటి పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు, తర్వాత లోపల ఎన్నికల కౌంటింగ్కు ఏ విధంగా భద్రతా చర్యలు ఏర్పాటు చేశారో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం. మనతో ఇప్పుడు ఎన్నికల అధికారి వినోద్ కుమార్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను ఏ విధంగా చేస్తున్నారు?
మనకు ఎన్నికల లెక్కింపు ఈరోజు చివరి స్థాయి అన్ని రకాల ఏర్పాట్లు కంప్లీట్ అయినాయి. సో ఎల్లుండి జరగబోయే కౌంటింగ్ జేఎన్టీయూ ఆవరణంలో 3 బ్లాక్లో ఉంటుంది. సో ఒక బ్లాక్లో తాడిపత్రి, గుంతకల్, రాయదుర్గం మరియు పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఉంటాయి. ఇంకొక బ్లాక్లో అనంతపురం అర్బన్, రాప్తాడు, మరొక బ్లాక్లో ఉరవకొండ, కళ్యాణదుర్గం, సింగనమల. సో అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండొచ్చు, IT equipments కావచ్చు, ఇంటర్నెట్ ఫెసిలిటీ ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు ఉంది. జిల్లాకి ముగ్గురు కౌంటింగ్ అబ్జర్వర్స్ ఆల్రెడీ వచ్చి ఉన్నారు. సో వారు కూడా ఇన్స్పెక్ట్ చేసి ఇంకా ఏమైనా సలహాలు సూచనలు ఉంటే మాకు తెలియజేస్తారు. అన్నీ కావాల్సినటువంటి సిబ్బంది ఒక వాళ్ళని ఆర్డర్ ఇవ్వడం, డ్రాఫ్ట్ చేయటం, ఫస్ట్ ర్యాండమైజేషన్ అయిపోయింది. 2 రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ కూడా అయిపోయింది. గనక రేపు డ్రెస్ రిహర్సల్ అంటే వారు వారు ఆరోల ఆధ్వర్యంలో గదికి వచ్చి పొద్దున 6 AM to 10 AM మొత్తం అన్నీ కూడా చూసుకుంటారు. ఇంకొకసారి అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయా, ఇంకేమైనా కావాలా, ఏమైనా డౌట్స్ క్లారిఫికేషన్ ఉంటే వారు ఒక ఆర్ఓస్తో కూడా కలిసి మాట్లాడతారు. సో ఇవన్నీ చూడడానికి మళ్ళా జిల్లాలో జాయింట్ కలెక్టర్ గారు కావచ్చు, సిఇఓ జెడ్పీ గారు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, వీళ్ళని కూడా 3 బృందంగా ఏర్పాటు చేసి 3 బ్లాక్ని చాలా డీటెయిల్డ్గా అన్ని రకాల ఏర్పాట్లు చేయటం జరిగింది.
అనంతపురం పార్లమెంట్కి సంబంధించి 8 నియోజకవర్గాలకి ఎన్ని టేబుల్స్ రౌండ్ చేశారు, ఎన్ని రౌండ్స్లో ఫలితాలు వెలువడించే అవకాశం ఉంది?
అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గంలో 7 సెగ్మెంట్స్ ఉన్నాయి. కనుక జిల్లాలో 8 అంటే రాప్తాడు కూడా ఉంది. సో రాప్తాడు అనేది హిందూపూర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి వస్తుంది గనక దాని లెక్కింపు అనేది ఇక్కడే జరుగుతుంది. So assembly result of Raptadu ఇక్కడే ఇస్తాము. పార్లమెంట్ కౌంట్ చేసి అటు అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు అంటే ఆర్ఓ హిందూపూర్ ఆయనకి ఇక్కడి నుంచి ట్రాన్స్మిట్ చేయడం జరుగుతుంది. ఆయన అక్కడ డిక్లేర్ చేస్తారు. ఇది దాదాపు 2 గంటల నుంచి 3 గంటల్లో కంప్లీట్ చేయగలుగుతాం. అదే 7 సెగ్మెంట్లు చూస్తే మనకు 14 ఈవీఎం టేబుల్స్ ఉన్నాయి. ఉరువాకొండకి 18 టేబుల్స్ ఉన్నాయి. So first Uravakonda assembly result వస్తుంది, 1 గంటకి వచ్చేస్తుంది. కనుక పార్లమెంట్ రిజల్ట్ ఇవ్వాలంటే 7 సెగ్మెంట్ల నుంచి కూడా నాకు రిజల్ట్ రావాలి. సో అనంతపురం అర్బన్లో ఎక్కువ పోస్టల్ బ్యాలెట్ ఉండడం వలన అది దాదాపు 6 గంటలకి కంప్లీట్ అవుతుంది. 6,800 దాదాపు ఓట్లు మనకు వచ్చాయి. సో ఇది 6 గంటలకి అయితే అన్నీ కలిపి దాదాపు 6:30కి నేను పార్లమెంట్ రిజల్ట్ ఇవ్వగలుగుతాను.
సో ముఖ్యంగా ఈ అభ్యర్థులు ఏజెంట్ల విషయంలో మాత్రం కొంతమంది ఎంతమంది ఇప్పుడు వరకు ఏమైనా రౌడీ షీటర్లు ఏమైనా ఉన్నారు, వాళ్ళకి ఏజెంట్లుగా ఏమైనా అవకాశం కల్పించారు?
అంటే గైడ్లైన్స్ ప్రకారం మనం అటువంటి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కానీ అవన్నీ మనం చేయము. సో గనక ఇప్పుడు ఆల్రెడీ ఈ గొడవల్లో అన్ని పాల్పడిన వాళ్ళు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. There is no chance they will be outside. Already Anantapuram ఉండొచ్చు, లేదా కడప జైల్లో కూడా తరలించడం జరిగింది. సో మనకు గైడ్లైన్స్ ప్రకారం ఎప్పుడు ఆర్ఓకి అప్లై చేస్తారు, we will give them the ID card. గనక క్యాండిడేట్స్, ఏజెంట్స్, పొలిటికల్ పార్టీస్ మీటింగ్లో చెప్పడం జరిగింది. సో క్రమశిక్షణతో ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే మీరు ప్రపోజ్ చేయటం జరిగింది. ఆ రోజు చాలా శాంతియుతంగా ప్రక్రియ జరగాల్సింది. అప్పుడు అందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఎంతో ఉన్నది. అక్కడ కనీసం ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు, నాన్ బోనఫైడ్ అంటే వాళ్ళకి నిజంగా ఎటువంటి లేదు, ఊరికే చేస్తా ఉన్నారు అనేది తెలిస్తే వెంటనే ఆర్ఓ తనకున్న పవర్ని యూటిలైజ్ చేస్తూ పోలీస్ని పిలిచి వాళ్ళని అక్కడి నుంచి బయటికి తరలించే కార్యక్రమం ఇమ్మీడియట్గా జరుగుతుంది. సో చాలా క్విక్గా రెస్పాన్స్ ఉంటుంది. దీని అన్ని రకాల సిచ్యువేషన్స్ గురించి కూడా అన్ని అధికారులకి ట్రైనింగ్ కూడా స్వయంగా నేనే ఇవ్వడం జరిగింది.
ఈ అనంతపురం జిల్లాలో కొన్ని సమస్యాత్మక నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో కొంతమంది అభ్యర్థులు, ఏజెంట్లు కానీ కౌంటింగ్ ప్రక్రియలో ఏమైనా ఇబ్బందులు తలెత్తే రీకౌంటింగ్ అడిగే పరిస్థితి కూడా ఉంది. వాటికి ఎటువంటి చర్యలు చేపట్టబోతుంది?
ఏంటంటే ఎన్నికల కమిషన్ గైడ్లైన్స్ ఏముంది దాన్ని మనం పాటిస్తాం. అంటే అక్కడ మనం ఈవీఎం లెక్కింపు చేసేటప్పుడు ఫస్ట్ టైం రిజల్ట్ అని నొక్కి ఎత్తి చూపిస్తాం. సో అప్పుడు అందరూ ఒకసారి చూసుకోవాలా నీట్గా. అది కొన్ని సెకండ్స్ ఆగుతుంది. So it is sufficient time ఉంది దాన్ని చూసుకోవడానికి. దయచేసి అందరూ కూడా ఫోకస్ పెట్టమని అడుగుతున్నాను. అలాగే ఈసారి ఈ హాల్లో ఎండాకాలంలో ఉంది, ఇంకా వర్షం స్టార్ట్ అయినా అంత చల్లగా లేదు. సో అన్ని చోట్ల టవర్ ఏసీస్ ఏర్పాటు చేశాం. సో దెల్ బి చాలా కన్వీనియంట్గా ఎన్విరాన్మెంట్ని ఏర్పాటు చేశాం, చైర్స్, టేబుల్స్ చేశాం. సో అది వాళ్ళు చక్కగా చూసుకోవాలి. In any case worst case scenario ఏదో ఒకటి రెండు చోట్ల రీటోట్లు అంటే అది ఇంకొకసారి నొక్కి చూపిస్తాం. అది కాకుండా ఇంకా ఎటువంటి సినారియో నేనైతే చూసుకోవట్లేదు. ఇంకా ఏమైనా ఎక్స్ట్రాడినరీ ప్రాబ్లమ్స్ కూడా మన జిల్లాకు రాలేదంటే ఈవీఎంస్ అన్నీ కూడా చాలా చక్కగా జరిగింది, పోలింగ్ కూడా చాలా ఆర్డర్గా జరిగింది. So we have no complaints anywhere regarding the polling. కాబట్టి I'm not forcing any such issues.
మామూలుగా పోస్టల్ బ్యాలెట్స్ ముందుగా లెక్కించేసి దాన్ని అభ్యర్థులు పలానా కాన్స్టిట్యున్సీలో లీడింగ్లో ఉన్నారని చెప్తారు. అంటే ఇప్పుడు రిజల్ట్ కూడా ఆ పోస్టల్ బ్యాలెట్ ఫస్ట్ అని చెప్తారా, లేకుంటే ఈవీఎంస్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఆ పోస్టల్ బ్యాలెట్స్ కలుపుకొని ఆ విన్నింగ్ డిక్లేర్ చేస్తారు?
పోస్టల్ బ్యాలెట్ కలుపుకొని మనము డిక్లేర్ చేయాలి. మీరు చూస్తారు రౌండ్ వైజ్ రిజల్ట్స్ అనేది ఈవీఎంకు ఉంటుంది. సో మన ట్యాబులేషన్లో కూడా అన్ని రౌండ్స్ తర్వాత చివరికి పోస్టల్ బ్యాలెట్ అని ఉంటుంది. సో రౌండ్ వైజ్ జరుగుతూ ఉంటుంది. సో క్యాండిడేట్స్ అక్కడే ఉంటారు. సో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరిగేటప్పుడు సో క్యాండిడేట్స్ కూడా అక్కడే కూర్చుంటే వాళ్ళకి అవగాహన ఉంటుంది ఎక్కడ లీనింగ్ ఉంది అది ఉంది అనేది. బట్ మనము అధికారికంగా డిక్లేర్ చేయాలంటే దానికి ఆ రౌండ్ అనేది లాస్ట్కి వస్తుంది. సో అన్ని రౌండ్స్ అయిపోయిన తర్వాత చివరికి అందులో ఉన్నది ట్యాబులేషన్ చేసి కలిపి చివరికి రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ముఖ్యంగా బయట ఎక్కువ ప్రచారం జరుగుతుంది, పోస్టల్ బ్యాలెట్లో గెజిటెడ్ అధికారి సంతకం ఉంటే చాలు, సీల్ లేకున్నా పర్లేదని ఎన్నికల కమిషనర్ కూడా చెప్తున్న పరిస్థితి. అలాంటి గైడ్లైన్స్ ఇక్కడికి ఏమైనా మీకు అందాయా?
అవును, మనకు అందింది అది. సో డైరెక్ట్గా సిఇఓ ఆఫీస్ నుంచి కూడా అది వచ్చింది. దాంతో ఆ ఎన్నికల కమిషన్ ఒక క్లారిఫికేషన్ కూడా జతపరించి పంపడం జరిగింది. అంటే ఒక గెస్టెడ్ ఆఫీసరు ఓటర్ని ఫెసిలిటేషన్ సెంటర్లో, this is very important, only facilitation సెంటర్లో ఆ ఓటర్ని స్వయంగా గుర్తించి అటెస్ట్ చేసి ఆ 13A డిక్లరేషన్లో ఓటు వేయమని పర్మిట్ చేస్తే మనం లెక్కింపులో కూడా దాన్ని పరిగణిస్తాం. సో సైన్ ఉండొచ్చు, సైన్తో పాటు సీల్ ఉండొచ్చు, సైన్తో పాటు లిఖితపూర్వకంగా రాసి ఉండొచ్చు. సో ఈ మూడు కేటగిరీస్ ఉన్నా మేము పరిగణిస్తాం.
Okay, thank you. ఇది ఎన్నికల అధికారి వినోద్ కుమార్ చెప్తున్నారు. జూన్ 4వ తేదీ ఎన్నికల కౌంటింగ్కి సర్వం సిద్ధం చేశామని చెప్పేసి, ముందుగా అనంతపురం పార్లమెంటు పరిధిలో ఉరవకొండ నియోజకవర్గంలో మొదటి ఫలితం రానుందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. ఆఖరిగా 5 లేదా 6 గంటలకు అనంతపురం అర్బన్ నియోజకవర్గంకి సంబంధించిన ఫలితం వెలువడుతుందని చెప్తున్నారు. అలాగే పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి కూడా ఆ గెజిటెడ్ అధికారి సంతకం కావచ్చు, సీల్ కావచ్చు, లిఖితపూర్వకంగా వారు రాసి ఇలా ఉన్నా కూడా ఎన్నికల కమిషన్ రూల్స్ ప్రకారం దాన్ని ఓటుగా పరిగణిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే అనంతపురం జిల్లా జేఎన్టీయూలో ఎన్నికల ప్రక్రియకు అన్ని విధాల ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా ఎన్నికల అధికారి వినోద్ కుమార్ తెలుపుతున్నారు. నేను మీ రవితేజ, ABP Desam, anantapur.